Hello everybody, this is Doctor Amulya Keerthi, consultant obstetrician and gynecologist from LifeSpring Hospital, Kukatpally. Today మనము కాళ్ళ వాపు గురించి డిస్కస్ చేద్దాం. కాళ్ళ వాపు అంటే పీడల్ ఎడిమా. ఈ పీడల్ ఎడిమా అనేది అసలు ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఏ టైంలో వస్తుంది, వస్తే ఏం చేయాలి, ఏం చేయొద్దు, పీడల్ ఎడిమా ఎప్పుడు డేంజరసా అనేది డిస్కస్ చేద్దాం. పీడల్ ఎడిమా అంటే ఏంటి? ప్రెగ్నెన్సీలో వాటర్ రిటెన్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే బేసికలీ బ్లడ్ వాల్యూమ్ అనేది పెరుగుతుంది ప్రెగ్నెన్సీలో బేబీకి బ్లడ్ ఫ్లో ఫెసిలిటేట్ చేయడానికి. సో ఇది జరిగినప్పుడు వాటర్ కంటెంట్ అనేది కూడా బాడీలో చాలా పెరుగుతుంది. So due to gravity and position ఈ చేరిన వాటర్ అనేది ఎక్కువ కాళ్ళలో జమ అవుతుంది అనమాట. సో ఈ కాళ్ళ వాపు ప్రెగ్నెన్సీలో రావడం చాలా normal. In fact twenty five percent of the weight gain ప్రెగ్నెన్సీలో జరిగేది is because of this pedal edema. So ఈ పీడల్ ఎడిమా అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఫైవ్ టు సిక్స్ మంత్స్ తర్వాత కాళ్ళవాపు స్టార్ట్ అవ్వడం అనేది normal. Towards the end of the delivery అంటే టువర్డ్స్ నైన్ మంత్స్ ఈ కాళ్ళవాపు అనేది ఇంకా పెరుగుతుంది. ఈ కాళ్ళవాపు అనేది వచ్చినప్పుడు ఏం చేయాలి? సో ఫస్ట్ థింగ్ వచ్చేసి కాళ్ళవాపు వచ్చినప్పుడు మనము లూజ్ క్లోతింగ్ అనేది ప్రిఫర్ చేయాలి, టైట్ క్లోతింగ్ అనేది అవాయిడ్ చేయాలి, టైట్ జ్యువెలరీ అవాయిడ్ చేయాలి. అండ్ డైటరీ చేంజెస్లో వచ్చేసి సాల్ట్ రిస్ట్రిక్షన్ అంటే సాల్ట్ డైట్లో తగ్గించాలి. ఎందుకంటే సాల్ట్ ఎక్కువ ఉండడం వల్ల వాటర్ రిటెన్షన్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. దీంతో పాటు potassium high food, for example bananas, avocados ఇలాంటివి తీసుకోవడం వల్ల పొటాషియం కంటెంట్ అనేది బాడీలో పెరుగుతుంది. దీనివల్ల కూడా కాళ్ళవాపు అనేది తగ్గుతుంది. అండ్ అనదర్ డైటరీ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ అనేది మనం ఫుడ్లో పెంచాలి. ఎందుకంటే ప్రోటీన్ కంటెంట్ బాడీలో తక్కువ ఉన్నా కూడా కాళ్ళవాపు అనేది పెరగచ్చు. ప్రొలాంగ్ స్టాండింగ్ అనేది అవాయిడ్ చేయాలండి. Prolong standing or prolong sitting అనేది అవాయిడ్ చేయాలి. Because ఒకటే పోస్చర్లో కంటిన్యూస్గా ఉండడం వల్ల ఆ వాటర్ అనేది ఒకటే ప్లేస్లో స్టాగ్నెంట్ అయ్యేసి ఎడిమా అనేది పెరగచ్చు. కాళ్ళవాపు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎక్కువ రెస్ట్ తీసుకోవాలి. Prolonged for a long period ఎక్కువసేపు కూర్చోవడం, ఎక్కువసేపు నిలబడడం చెయ్యొద్దు. పడుకున్నప్పుడు కాళ్ళు ఎత్తు మీద పెట్టుకొని పడుకోవాలి. అంటే కాళ్ళ కింద ఒక టూ త్రీ పిల్లోస్ పెట్టుకొని హైట్ మీద పడుకుంటే ఈ ఎడిమా అనేది సబ్సైడ్ అవుతుంది. ఈ పీడల్ ఎడిమా ఉన్న వాళ్ళు ఎక్కువ డీహైడ్రేషన్కి ప్రోన్ అవ్వద్దు. అంటే ఎక్కువ హాట్ సమ్మర్స్లో బయటికి వెళ్ళడం అవాయిడ్ చేయాలి. వాటర్ కంటెంట్ ఇనఫ్గా తీసుకోవాలి. పీడల్ ఎడిమా ఉన్న వాళ్ళు ఇంకొక విషయం ఏంటంటే హై హీల్స్ వేసుకోవడం అవాయిడ్ చేయాలి.
ఈ హీల్స్ వేసుకోవడం వల్ల కూడా వాటర్ రిటెన్షన్ అనేది పెరగచ్చు, ఎడిమా అనేది పెరగచ్చు. పీడల్ ఎడిమా అనేది అంత డేంజరస్ కాదు. నార్మల్గా ప్రెగ్నెన్సీలో అందరికీ పీడల్ ఎడిమా కొంతవరకు ఉంటుంది. దీన్ని మనం పెథలాజికల్ అంటే ఫిజియలాజికల్ అండ్ పెథలాజికల్ని డిఫరెన్షియేట్ చేయగలగాలి. నార్మల్గా ప్రెగ్నెన్సీలో వచ్చే పీడల్ ఎడిమా అంటే ఫిజియలాజికల్లో ఏమవుతుందంటే ఆ ఎడిమా అరికాల వరకే ఉంటుంది, పై భాగంకి అంతవరకు వెళ్ళదు అండ్ రెస్ట్ తీసుకోవడం వల్ల సబ్సైడ్ అవుతుంది. వేరాస్ పెథలాజికల్ ఇప్పుడు కొన్ని కండిషన్స్ ఉంటాయి లైక్ ప్రీ ఎక్లాంప్సియా, వాటిలలో ఈ ఎడిమా అనేది కాళ్ళకే కాకుండా హోల్ బాడీకి, ఫేస్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో పీడల్ ఎడిమా డేంజరసా? ఫస్ట్ థింగ్ ఏంటంటే బీపీ ఉన్నవాళ్ళు బీపీ ఉన్న వాళ్ళకి ప్రీ ఎక్లాంప్సియాకి వార్నింగ్ సైన్ లాగా సడన్గా పీడల్ ఎడిమా మొత్తం బాడీకి స్ప్రెడ్ అవ్వడం అనేది జరగచ్చు. So sudden onset of pedal edema which is spread to the whole body, especially ఫేస్కి, ఐస్ చుట్టూ స్వెల్లింగ్ రావడం, ఇలాంటి సిచ్యువేషన్స్, డిజీనెస్ రావడము, సరిగ్గా కనిపించకపోవడము, blurring of vision, stomach pain, ఇలాంటి వార్నింగ్ సైన్స్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మీ డాక్టర్ని కలవాలి. ఇంకొక కండిషన్లో పీడల్ ఎడిమా అనేది ఓన్లీ ఎప్పుడైతే వన్ లెగ్ ఉంది అండ్ అటు సైడ్ బాగా రెడిష్నెస్ వచ్చింది అంటే అది డీవీటీ అనే కండిషన్ కూడా కావచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు మీ డాక్టర్ని as soon as possible contact అవ్వాలి.
మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.